Welcome to MK7 TV. హిందూ దేవాలయాల అపవిత్రతపై ఆగ్రహం. బడంగ్పేట్ సర్కిల్లో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం. సఫిల్గూడ కట్టమైసమ్మ దేవాలయ ప్రాంగణంలో జరిగిన హేయమైన ఘటనకి నిరసనగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని శంషాబాద్ జోన్ బడంగ్పేట్ సర్కిల్లో బీజేపీ నాయకులు తీవ్ర ఆగ్రహంతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేస్తూ ఆందోళన చేపట్టారు. హిందువులు అత్యంత పవిత్రంగా భావించే దేవాలయాన్ని అపవిత్రం చేసిన ఈ ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించకపోవడాన్ని వారు తీవ్రంగా ఖండించారు. కాంగ్రెస్ పాలనలో హిందువులకి, హిందూ దేవాలయాలకి రక్షణ లేకుండా పోయిందని, చట్ట వ్యవస్థ పూర్తిగా క్షీణించిందని ఆరోపించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఇటువంటి ఘటనలు పునరావృతం కావడానికి ప్రభుత్వ నిర్లక్ష్యమే ప్రధాన కారణమని విమర్శించారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం విఫలమైతే ప్రజల ఆగ్రహం మరింత ఉధృతం అవుతుందని హెచ్చరించారు. తెలంగాణ రాష్ట్రంలో దేవాలయాలపై, హిందువులపై జరుగుతున్న దాడులు రోజురోజుకు పెరుగుతున్నాయని పేర్కొంటూ ఇలాంటి ఘటనలకి చెక్కు పెట్టేందుకు ప్రత్యేక చట్టాల్ని వెంటనే తీసుకురావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.